రాష్ట్ర వ్యాప్తంగా మన బీసీల కులగణన ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని మా యొక్క బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈనాడు మా యొక్క రామచంద్రాపురం నూట పన్నెండో డివిజన్లో ఈ యొక్క మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా బీసీ నలభై రెండు శాతానికి మద్దతుగా ఈరోజు మేము ఈరోజు ఇక్కడ మా యొక్క రామచంద్రపురం బీఆర్ఎస్ కార్యకర్తలందరం కూడా ఇంతకు ముందే బీఆర్ఎస్ అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈనాడు యాభై ఏడు శాతం బీసీలున్న ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను తప్పుదోవ పట్టించే విధంగా ఈనాడు బీసీ రిజర్వేషన్ కల్పించి ఈనాడు మళ్ళీ కోర్టు స్టే వచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ యొక్క రిజర్వేషన్ పెట్టడం జరిగింది. గతంలో మా యొక్క బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు కూడా సుప్రీంకోర్టు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల కోసం గతంలో మా యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం పోవడం జరిగిందని సందర్భంగా మనం చేస్తున్నాం. మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం వచ్చే వచ్చేదాకా మేమందరం కూడా పోరాటం చేస్తాం. ఈనాడు ఉద్యోగాలలో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, రాజకీయాల్లో సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, అన్ని స్థానిక సంస్థలలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా మా యొక్క బీసీల సంఖ్య ప్రకారం మనకు రిజర్వేషన్లు కావాలి. ఈనాడు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా మనకి ఈనాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారం మనం అందరం కూడా కార్పొరేషన్లు కానివ్వండి, మంత్రి మంత్రివర్గంలో కూడా మనకు అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. అది అయ్యేంత వరకు మన బీసీలు అందరం కూడా అన్ని పార్టీల వాళ్ళం కలుసుకొని మనం అందరం ఐకమత్యంతో ఈనాడు బంధు బంధుకు పిలువని పిలుపునియడం జరిగింది.